ఋతు సమయంలో ఎక్కువగా రక్తం జారీ అయిపోయి బాధపడిపోతూ ఉంటారు చాలా మంది స్త్రీమూర్తులు. అటువంటి వారికి, పీసీఓడి సమస్యలతో బాధపడే వారికి కూడా ఇది దివ్యమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను Dr Pradeep Vanapalli. అయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది అశ్వగంధ అనేటువంటి పెన్నేటి దుంప అని తెలుగులో అంటారు. దివ్యమైనటువంటి మూలిక ఇది ఆయుర్వేదంలో అని చెప్పవచ్చును. ఈ మూలికను తీసుకుని వచ్చి చక్కగా 7 సార్లు ఆవు పాలలో మరిగించి బాగా ఎండించి దంచి పొడి చేస్తే ఇలా శుద్ధి చేసినటువంటి అశ్వగంధ చూర్ణము సిద్ధమవుతుంది. ఎవరైతే పిల్లలు పుట్టక అలాగే పీరియడ్స్ సమస్యతో బాధపడుతూ ఉన్నారో, ఫైబ్రాయిడ్స్, గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ గాలిబుడగలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, అంతేకాకుండా ఋతు సమయంలో ఎక్కువగా రక్తం జారీ అయిపోయి బాధపడిపోతూ ఉంటారు చాలా మంది స్త్రీమూర్తులు. అటువంటి వారికి, పీసీఓడి సమస్యలతో బాధపడే వారికి కూడా ఇది దివ్యమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. ఒక స్పూను చూర్ణాన్ని ఇలా నాణ్యమైనటువంటి ఆవు పాలలో శుభ్రంగా ఈ విధంగా కలుపుకొని, పటిక పంచదార పొడి ఇది ఈ విధంగా కలపండి. ఎవరైతే గర్భదోషాలతో బాధపడుతూ ఉన్నారో వారికి దివ్యంగా పనిచేస్తుంది ఇది. ఉదయం ఒకసారి అలాగే రాత్రి ఒకసారి ఈ పాలను సేవిస్తూ ఉంటే పిల్లలు కలగని స్త్రీమూర్తులకు కూడా పిల్లలు కలుగుతారు. అంతేకాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ముఖ్యంగా స్త్రీమూర్తులకి. ఇది మీరు ఇంట్లోనే తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ తయారు చేసుకోలేని పక్షంలో వారికి మేము ఈ విధంగా తయారు చేసి కూడా పంపించడం జరుగుతుంది.